కూటమి ప్రభుత్వం వచ్చినాంచి ఏందిరా బాబు, ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు క్యూ కడతానాయి. $6 బిలియన్ వైజాగ్లో 1 గిగావాట్ కెపాసిటీ డేటా సెంటర్ ఏర్పాటు చేయనున్నట్టుగా గూగుల్ కంపెనీ ఆసియా మొత్తం మీద ఇదే పెద్ద డేటా సెంటర్ అవబోతున్నట్లుగా ప్రకటించింది. ఏముందిరా నాయన మీ వెనకల శక్తి? గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇలాంటి కంపెనీ ఒక్కటి తెచ్చుంటే ఆయనకి ఇంత చెడ్డ పేరు ఉండేది కదరా బాబు. మీరు ఇన్ని కంపెనీలు తేవడం, వైసీపీ బ్యాచ్ అల్లాడి సావడం, సోషల్ మీడియాలో విష ప్రచారాలు చేయడం వాళ్ళకు పెద్ద పని అయిపోయింది నాయన. ఏముంది మీ వెనకల శక్తి అర్థం కావడం లేదు. కాగ్నిజెంట్ కానీ, టీసీఎస్ కానీ, ఈ గూగుల్ కంపెనీ అంటే నెంబర్ 1 అనుకో. ఇంకా లూలు మాల్స్ అయితేనేమి, ఏమి మీ వెనకాల ఏమి శక్తి ఉందో తెలియదు. కానీ ఈ 4 ఏళ్లలో ఇంకెన్ని కంపెనీలు చేస్తారో ఏమో మరి పరిస్థితి. బులుగు బ్యాచ్కి నిద్ర లేని రాత్రులు అయితే చేస్తున్నారు మీరు. వారు 5 రూపాయల కోసం ఏ కంటెంట్ దొరక్క మిమ్మల్ని బదనాం చేయడానికి ఎత్తుకులాడుకుని చస్తున్నారు. మొన్నటిదాకా తల్లికి వందనం వేయలేదని చెప్పేసి అది స్టఫ్గా వాడుకున్నారు. నిన్నటి వరకు రైతులకి అది రైతుల పథకం అని, ఆర్టీసీకి సంబంధించి ఫ్రీ బస్సు పథకం అని ఇవన్నీ మొత్తుకున్నారు. ఇప్పుడు ఆర్టీసీ కూడా ఆగస్టు 15 నుంచి అయిపోతా ఉంది. ఇక ఏముందో స్టఫ్ వైసీపీకి చూడాలి.